యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గృహ వైద్యం ఏమిటంటే ఇది అడ్డసరం ఆకు అండి. ఈ అడ్డసరం ఆకు పూలు ఈ విధంగా ఉంటాయి, పూలు ఈ విధంగా ఉంటాయి. దీని ఆకులు తీసుకొని నీళ్ళల్లో వేసుకొని 2 గ్లాసులు నీళ్ళు పోసి 4 ఆకులు తీసుకొని నీళ్ళలో వేసి 2 గ్లాసులు నీళ్ళు పోసేసి దీన్ని తాగుతూ ఉంటే వడగట్టుకొని ఒక గ్లాసు వచ్చేంత వరకు ఉడకబెట్టుకొని వడగట్టుకొని తాగుతూ ఉంటే కీళ్ళు నొప్పులు కానీ, షుగర్ కానీ, సీరం క్రియేటేషన్ కానీ ఇలాంటివన్నీ తగ్గుతాయి. అంతేకాకుండా ఇది వాతము, పైత్తము, పిత్తము వాటిలో కూడా పనిచేస్తూ ఉంటుంది. దీనివల్ల ఇది క్షయవ్యాధుల్లో కూడా బాగా పనిచేస్తుంది. నెమ్ము అలాంటి వాటిలోనే బాగా పనిచేస్తుంది. ఇది క్షయవ్యాధికి, దగ్గుకి మరియు కుష్టి జ్వరాలకి మంచి దాహదం చేస్తుంది. దీని ఆకుల రసము లోపల వేసి కట్టుకట్టినా కూడా కొన్ని వాపులు అయితే తగ్గుతాయి. వాతము, మేహము ఇలాంటి వాటికి కూడా పనిచేస్తుంది. దీని ఆకుల కషాయం కాసుకొని తాగుతూ ఉంటే పురాణ జ్వరాలు ఇలాంటివి కూడా బాగా పనిచేస్తాయి. దీని పువ్వులు కండ్లకు కట్టుకుంటే పువ్వులు ఈ విధంగా ఉంటాయండి. పువ్వులు ఈ విధంగా తెల్లగా ఉంటాయి. ఈ కండ్ల మీద పెట్టుకొని కట్టుకుంటూ ఉంటే ఆ కండ్లు మంట తగ్గేసి వేడిని తగ్గిస్తుంది. నేత్ర రోగాలు అనేది పోతుంటాయి. మూత్రము జారీగా వచ్చేటట్టుగా చేస్తుంది. అంతేకాకుండా ఇది చాలా రోగాల మీద ఇది పనిచేస్తూ ఉంటుంది. దీనివల్ల రకరకాల సమస్యలు అనేది తగ్గుతుంటాయి. 40 రకాల వ్యాధుల మీద ఇది పనిచేస్తుంది. ఇంతేకాకుండా దీని యొక్క కాండం కానీ వేరు కానీ కొన్ని కొన్ని మందుల్లో వాడుకుంటూ ఉండొచ్చు. దీని యొక్క పసరు కానీ తీసి కొంచెం బెల్లం కలుపుకొని వాడిన ఈ ప్లేట్లెట్ కౌంట్ అనేది బాగా తగ్గిపోయి ఉండేదానికి బాగా పెరుగుతుంది. కొంచెం ఇది తేనె కలుపుకోవాలి. కొంచెం రసంలో కొంచెం తేనె కలుపుకొని పిల్లలకు కానీ వాళ్ళకి వాడుకుంటూ ఉంటే దానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.